ఒరేయ్ టిల్లు దరిద్రుడా, ఎక్కడ చచ్చావు, ఎక్కడ చచ్చావు చెప్పు. ఫోన్లేమో ఎత్తవు. ఒరేయ్, ఎవరైనా ఒక్కరినో ఇద్దరినో ప్రేమిస్తారు, నువ్వేమో వంద మందిని ప్రేమించి ఎందుకురా నా ఇంటి అడ్రస్ ఇచ్చావు, నా ఇంటి అడ్రస్ ఇచ్చావు? డైలీ వంద మంది ఆడపిల్లలు నా ఇంటికి వచ్చి కాలింగ్ బెల్ కొట్టి కొట్టి నాకు హార్ట్ అటాక్ వచ్చిందిరా. నేను ఇప్పుడు ఐసీయూలో ఐసీయూలో ఉన్నాను రా దరిద్రుడా. నువ్వు వెంటనే వచ్చి ఆ వంద మందిని పెళ్లి చేసుకుంటావో, ఒరే టిల్లి దరిద్రుడా, టిల్లు దరిద్రుడా, నువ్వు వెంటనే వచ్చి వాళ్ళని పెళ్లి చేసుకుంటావో వాళ్ళను చంపుకుంటావో నీ ఇష్టం. ఒరేయ్ తొందరగా రారా టిల్లు దరిద్రుడా, ఇప్పటికైనా ఫోన్ ఎత్తి చావు దరిద్రుడా.